Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది విరూపాక్షి లతారెడ్డి. హైదరాబాద్లో వినాయక నిమజ్జనోత్సవాన్ని ప్రశాంతంగా నిర్వహించేందుకు అధికారులు భారీ స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు. GHMC commissioner RV Karnan, police commissioner CV Anand నేతృత్వంలో నిమజ్జన శోభాయాత్ర మార్గాన్ని జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన్, రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు, హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథులతో కలిసి బుధవారం క్షేత్రస్థాయిలో పరిశీలించారు. బాలాపూర్ గణనాథుడిని దర్శించుకున్న అనంతరం శోభాయాత్ర మార్గం చార్మినార్, మొజంజాహి మార్కెట్, తెలుగు తల్లి వంతెన మీదుగా హుస్సేన్ సాగర్ వరకు సాగనుంది. పారిశుద్ధ్య నిర్వహణ, విద్యుత్ సరఫరా, ట్రాఫిక్ మళ్లింపు, భద్రతా చర్యలపై సమీక్ష జరిగింది. మొత్తం 30,000 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు సివి ఆనంద్ తెలిపారు. జీహెచ్ఎంసీ ప్రకారం సెప్టెంబర్ 2 వరకు 1,21,905 విగ్రహాల నిమజ్జనం జరిగింది. అత్యధికంగా కూకట్పల్లి జోన్లో 41,000కు పైగా, శేర్లింగంపల్లిలో 21,000కు పైగా విగ్రహాలు నిమజ్జనమయ్యాయి. చార్మినార్లో అత్యల్పంగా 6,256 విగ్రహాలు గంగ ఒడికి చేరాయి. నిమజ్జనానికి అవసరమైన వాహనాలను రవాణా శాఖ అందుబాటులోకి తీసుకువచ్చింది. ఇప్పటి వరకు 15,000కు పైగా అభ్యర్థనలు వచ్చాయి. ట్రైలర్ అద్దె 33,000, ఇతర వాహనాలకు 1,000 రూపాయల నుంచి 4,005 వరకు ధర నిర్ణయించారు. ఇంధనం, డ్రైవర్, క్లీనర్ భత్తా అదనంగా చెల్లించాల్సి ఉంది. నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలో జరిగిన ప్రభుత్వ శాఖల సమీక్షలో భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ప్రధాన కార్యదర్శి డాక్టర్ రావినూతల శశిధర్ మాట్లాడుతూ, ఈ సంవత్సరం సామూహిక నిమజ్జనోత్సవానికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా హాజరు కానున్నారని తెలిపారు. రాచకొండ సిపి సుధీర్ బాబు, సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి శాంతియుత నిమజ్జనానికి పిలుపునిచ్చారు.